హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వ్లాగు నిన్నటి వ్లాగ్ అండి, గురువారం వ్లాగు. మార్నింగ్ అమ్మ చపాతి పెరుగు చట్నీ చేసింది. నేను ఇంకా ఆవకాయ ఉంటే వేసుకుని తినేసానండి. ఇంకా మరుసటి రోజు మనకు శ్రావణ శుక్రవారం కదండి, కాబట్టి అమ్మ ఇల్లంతా క్లీన్ చేశారు. వంట రూమ్ కూడా క్లీన్ చేసి పెట్టేశారండి. ఇంకా మీల్ మేకర్ పలావ్ చేద్దాం అనేసి దానికి రెడీ చేసి పెట్టున్నారు. ఇవి చూసారా అండి, గ్రీన్ కలర్లో ఉన్నాయి బఠానీ. బఠానీ కాదండి, అది శనగలు. ఈ శనగలు నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. మీరు ఇలాంటి శనగలు ఎప్పుడైనా చూసారా? నేను నల్లవి చూసాను, ఇంకా మామూలుగా బ్రౌన్ కలర్లో ఉంటాయి కదా అవి చూసానండి. ఈ గ్రీన్ శనగలు మాత్రము వెరైటీగా ఉన్నాయండి. ఇంకా నేను హెల్ప్ చేద్దాం మా అమ్మకని మీల్ మేకర్ పలావ్ నేనే చేశానండి. ఆ పలావ్లో అమ్మ చేస్తున్నారు ఇంట్లో గరం మసాలా, అది కొంచెం వేసానండి. ఎంత టేస్టీగా ఉండిందంటే ఒక రకంగా బిర్యానీ లాగే ఉందండి. భలే టేస్టీగా వచ్చింది ఆ రోజు పలావు. దాంట్లో ఈ మీల్ మేకర్ వేశారు కదా, అది చికెన్ బిర్యానీ టైప్లో టేస్ట్ వస్తుందండి, భలే ఉంటుంది తినేదానికి. ఇంకా పలావ్ అంతా తిరగమాత పెట్టేసి కుక్కర్లో పెట్టేశానండి. ఒక త్రీ విజిల్స్ వచ్చాక చూడండి పలావ్ ఎంత బాగుందో. ఆ రోజు ఇది భలే టేస్టీగా కుదిరిందండి, పలుకు పలుకుగా బాగుంది. వెజిటేబుల్స్ అన్ని కూడా బాగా ఉడికాయి. ఇదే అండి మా ఇంట్లో లంచ్ స్పెషల్. మీ ఇంట్లో లంచ్ స్పెషల్స్ ఏవో కూడా కామెంట్ చేసేయండి. ఇంకా ఈ వీడియోలో నేను నా బేబీ కోసం వాడే ప్రోడక్ట్స్ కొన్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. మీలో ఎవరికైనా యూజ్ అవుతాయేమో అనేసి షేర్ చేస్తున్నాను, ఇంకా చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో పాటు మా బేబీకి వాడే కొన్ని ప్రోడక్ట్స్ గురించి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను కూడా న్యూ మామ్గా నాకు ఈ ప్రోడక్ట్స్ అన్ని కొత్తగానే అనిపిస్తా ఉన్నాయండి. ఏది వాడాలో ఏది వాడకూడదో కూడా చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. నేను మా బేబీ పుట్టి పుట్టినప్పుడు ఈ పౌడర్ అనేది తీసుకున్నాను. కానీ బేబీకి సిక్స్ మంత్స్ వరకు పౌడర్ వేయడం అంత మంచిది కాదని తర్వాత తెలిసింది. ఫస్ట్ తెలియకుండా ఈ పౌడర్ అనేది నేను వాడాను. యాక్చువల్గా ఇది టాల్క్ ఫ్రీ పౌడర్ అన్నారని ఇది తీసుకున్నానండి. కానీ ఇది మా బేబీకి అసలు సెట్ కాలేదండి. తర్వాత నేను అమెజాన్లో ఇది తీసుకున్నాను, మీమీ పౌడర్. కానీ ఇది కూడా ఎప్పుడు వాడతానంటే ఓన్లీ సమ్మర్ టైంలో బేబీకి స్వెట్టింగ్ ఎక్కువ వచ్చే ఏరియాలో ఎక్కువ వేస్తూ ఉంటాను. కానీ ఆల్మోస్ట్ పౌడర్ అనేది అవాయిడ్ చేస్తూనే ఉంటానండి. ఓన్లీ స్వెట్ స్వెట్టింగ్ ఎక్కువ వస్తుంది, సమ్మర్ ఉక్కగా ఉంది అన్నప్పుడు మాత్రము ఎక్కడైతే బేబీ స్కిన్ ఫోల్డ్ అవుతూ ఉంటుందో అక్కడ మాత్రం ఈ బేబీ పౌడర్ అనేది వేస్తాను. ఈ పౌడర్ మాత్రం మా బేబీకి బాగా సెట్ అయ్యింది. ఇది యాక్చువల్గా మంచి పౌడరే, కానీ మా బేబీకి ఎందుకో సెట్ కాలేదండి.
నెక్స్ట్ బేబీ బాతింగ్ కోసం అండి నేను సిటాఫిల్ బేబీ బాత్ బార్ అనేది వాడుతున్నాను. ఇది అయితే చాలా బాగుంటుందండి, బేబీ స్కిన్కి చాలా స్మూత్గా ఉంటుంది అండ్ హార్ష్గా కూడా ఏం పెద్దగా అనిపించదండి. మా బేబీకి అయితే చాలా బాగా సెట్ అయిందండి. ఇది ఒక్కొక్క బార్ తీసుకోవాలంటే మనకు అరౌండ్ టూ హండ్రెడ్ కాస్ట్ అవుతుంది. కానీ నేను అమెజాన్లో బుక్ చేసుకున్నానండి. అందులో మనకు ఫోర్ ఫోర్ సోప్స్ కలిపి సిక్స్ హండ్రెడ్ అలా వస్తుందండి. Six hundred five seventy five అలా వస్తుంది. ఇదైతే మా బేబీకి చాలా బాగా సెట్ అయ్యింది. నెక్స్ట్ ఫస్ట్ మా బేబీకి సోప్ వాడక ముందు నేను ఈ అవినో బేబీ వాష్ అనేది వాడుతున్నాను. కానీ అది ముందున్న ప్యాకెట్ అయిపోయింది అనమాట, ముందున్న బా బాటిల్ అయిపోయింది. ఇంకా వెంటనే ఇది దొరకలేదనేసి ఇది సోప్ వాడుదాము అని ట్రై చేసి చూసాను. కానీ ఈ సోప్ కూడా బాగానే సెట్ అయిందండి. ఇంకా అప్పటి నుంచి ఈ సోప్ వాడుతున్నాను. కానీ బేబీకి తలస్నానం చేయించాలన్నప్పుడు మాత్రం ఈ Aveeno baby daily moisturiser wash and shampoo ఈ బాటిల్ అనేది నేను వాడుతున్నాను. ఈ ప్రోడక్ట్, ఈ అవినో బేబీ ప్రోడక్ట్ మాత్రం చాలా బాగా హెల్ప్ అవుతాయండి బేబీ స్కిన్కి. నెక్స్ట్ బేబీ మాయిశ్చరైజింగ్ కోసము ఈ Cetaphil baby moisturiser daily lotion అనేది వాడుతున్నాను కొద్ది రోజులు. ఇది నా బాబు పుట్టిన కొత్తల్లో నాకు డాక్టర్ రికమెండ్ చేశారండి, డ్రై స్కిన్ ఎక్కువగా ఉందని. తర్వాత నేను దీనికన్నా అవినో ఇంకొంచెం మంచిదని తెలుసుకొని ఈ అవినో లోషన్ అనేది వాడుతున్నాను. ఇదైతే నా బేబీ స్కిన్కి బాగా సూట్ అయ్యిందండి. నెక్స్ట్ నా బేబీ ఫేస్ కోసము ఈ Aveeno baby hydrating facial gel అనేది వాడుతున్నానండి. ఈ జెల్ చాలా క్రీమీ టెక్స్చర్తో ఉంటుందండి. బేబీకి చాలా ఆయిలీ ఫీలింగ్ అనేది లేకుండా స్కిన్ చాలా క్లియర్గా ఉంటుంది ఫేస్కి. సో ఇది నేను అప్లై చేస్తాను నా బేబీ ఫేస్కి. నెక్స్ట్ మెయిన్గా మీ అందరికీ షేర్ చేసుకోవాలనుకుంటున్నది ఈ అవినో బేబీ స్మూతింగ్ క్రీమ్ అనమాట. ఈ సూతింగ్ రిలీఫ్ క్రీమ్ ఏమంటే బేబీకి ర్యాషెస్ వస్తాయి కదండి, పాలు ఎక్సెస్గా తాగడం వల్ల మెడ మీద అలా ర్యాషెస్ రావడం, ఒక్కొక్కసారి ఆ ఫోల్డింగ్స్లో ఎక్కువ ర్యాషెస్ వస్తాయండి. నా బేబీకి అయితే చాలా ఎక్కువ ర్యాషెస్ వచ్చాయి. అప్పుడు నేను హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళా, కానీ అక్కడ డాక్టర్ ఇచ్చిన క్రీమ్ కంటే నాకు ఈ క్రీమ్ చాలా బాగా పనిచేసిందండి. నాకు ఈ మూడు నాకు ఈ మూడు సెట్గా వచ్చాయండి అమెజాన్లో. ఫస్ట్ టైం పర్చేస్ చేసినప్పుడు కూడా అలానే వచ్చాయి. అప్పుడు నేను ఈ క్రీమ్ ఎక్స్ ఎక్స్ట్రాగా ఇచ్చారేమో అనుకున్నా, కానీ ఇది మామూలు డైలీగా మనం వాడే మాయిశ్చరైజర్ కన్నా ఈ క్రీము ఎక్కడైతే మనకు ర్యాషెస్ వస్తాయో అక్కడంతా అప్లై చేస్తే బేబీకి విత్ ఇన్ వన్ డేలోనే ఆ ర్యాషెస్ క్లియర్ అవుతాయండి. ఖచ్చితంగా క్లియర్ అవుతాయండి. ఇది అంత బాగా పనిచేస్తుంది. నాకు తెలిసి మనం ఎక్కడైనా ట్రావెల్ ట్రావెల్ వెళ్ళాలన్నా, ఎక్కడైనా ఊర్లకు వెళ్ళాలన్నా మనతో పాటు ఖచ్చితంగా ఈ క్రీమ్ అనేది తీసుకొని వెళ్తే చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే నేను నా బేబీని తీసుకొని బయట వెళ్ళేటప్పుడు ఈ క్రీమ్ అనేది తీసుకోకుండా వెళ్ళాను.
ఎక్కువ సన్కి ఎక్స్పోజ్ అవడం వల్ల నా బేబీకి ర్యాషెస్ అనేవి ఎక్కువ అయిపోయాయండి. తర్వాత ఈ క్రీమ్ వాడాక నా బేబీ చాలా రికవర్ అయ్యారు. సో అందుకనే నేను ఈ క్రీమ్ మాత్రం ఖచ్చితంగా న్యూ మామ్స్కి సజెస్ట్ చేస్తానండి. వైప్స్ దగ్గరకు వస్తే నా బేబీ కోసము నేను ప్రస్తుతం హిమాలయ వెట్ వైప్స్ వాడుతున్నానండి. అంతకుముందు నేను ప్యాంపర్స్ కూడా వాడుతున్నాను. సో ఇవి కూడా తెప్పించి పెట్టున్నాను. నా బేబీ పుట్టిన కొత్తల్లో నేను ఈ మదర్స్ ఫ్యాష్ కంపెనీ వాళ్ళది వాడుతున్నానండి. Ninety nine percent pure wet wipes అవైతే చాలా బాగున్నాయి, ఫ్రాగ్రెన్స్ ఫ్రీ కూడా. కానీ ఇప్పుడు నాకు అవైలబిలిటీలో లేని కారణంగా నేను ఈ హిమాలయావి లేదా ప్యాంపర్స్ వాడుతున్నానండి. ఇప్పుడు నా బేబీ కోసము డైపర్ ర్యాషెస్ తగ్గించడానికి ఈ Ted Bar diaper rash cream అనేది వాడుతున్నాను. అసలు తగ్గించేది కాదండి, ఈ డైపర్ ర్యాష్ క్రీమ్ అప్లై చేయడం వల్ల ర్యాషెస్ అనేవి రావు ఆల్మోస్ట్. ఫస్ట్ మనము ఈ క్రీమ్ అప్లై చేసి కొద్దిసేపు ఆరిన తర్వాత మళ్ళీ డైపర్ అనేది వేయాలి. డైపర్ వేసిన ప్రతిసారి ఈ క్రీమ్ అనేది మనం అప్లై చేస్తూ ఉండాలి, అంటే చేంజ్ చేసిన ప్రతిసారి. ఇన్ కేసు మనం ఎన్ని చేసినా కూడా ర్యాషెస్ వస్తూనే ఉంటే ఆ ర్యాషెస్ మీద ఈ Aveeno baby soothing relief moisturiser cream మాత్రం వాడండి. ఖచ్చితంగా ఆ బేబీకి ఇరిటేషన్ అనేది తగ్గి ఆ ర్యాషెస్ కూడా తగ్గుతాయి. కానీ ఇది మాత్రం ర్యాషెస్ రాకుండా ఉండటానికి వాడాలి. వన్స్ ర్యాషెస్ వచ్చాక ఇది అప్లై చేసేదానికన్నా ఇది అప్లై చేస్తే బేబీకి ర్యాషెస్ భిన్న తగ్గుతాయన్నమాట. సో కాబట్టి ఈ క్రీమ్ అనేది మీ దగ్గర ఎప్పుడు పెట్టుకో ఉండండి. బేబీకి తలస్నానం చేసిన ప్రతిసారి ఈ సంతులన్ టెండర్నెస్ న్యాచురల్ సంతులన్ స్మోక్స్ ధూపము ధూపం అనేది వాడుతూ ఉంటామండి. ఈ ధూపం పౌడరు మనం బేబీకి సాంబ్రాణి వేసే దాంట్లో వేస్తే బేబీకి జలుబు లాంటిది చేయకుండా ఉంటుందండి. ఇంకా బేబీ కోసము మసాజింగ్కి బేబీ మసాజ్ పౌడర్ ఇది వాడతాము. Santulan life balance baby massage powder. ఇది త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది. ఇది ప్యూర్గా మనకి న్యాచురల్ ప్రోడక్ట్స్తో తయారు చేస్తారండి. బేబీ స్కిన్కి ఎలాంటి హామ్ అనేది ఉండదు. చాలా సాఫ్ట్గా ఉంటుంది పౌడరు. ఇది పాలతో కానీ పెరుగుతో కానీ కలిపి బేబీకి మసాజ్ చేస్తే వీక్లీ వన్స్ బేబీకి ఏదైనా ర్యాషెస్ లాగా ఏమైనా ఉన్నా కూడా తగ్గుతాయి. అలానే బేబీ కలర్ కూడా వస్తారండి. ఇదైతే చాలా బాగా పనిచేసింది నాకు. ఇంకా బేబీకి నేను ఈ Huggies natural soft premier premium diapers అనేవి వాడుతున్నానండి. ఈ డైపర్స్ ఏమంటే చాలా స్మూత్గా ఉంటాయి, తర్వాత ర్యాష్ ఫ్రీ కూడా ఉంటాయండి. నా బేబీకి అయితే వేరే ఏ డైపర్స్ వేసినా ర్యాషెస్ ఈజీగా వచ్చేస్తాయండి. ఈవెన్ డైపర్ ర్యాష్ క్రీమ్ వాడినా కూడా ర్యాషెస్ అనేవి వస్తుంటాయి. కానీ ఈ హగ్గీస్ న్యాచురల్ సాఫ్ట్ డైపర్స్ అనేవి చాలా బాగా పనిచేస్తున్నాయండి. ఇవి ప్యాంటీ టైప్లో ఉంటాయి. ఈ Huggies natural soft diapers absorption కూడా బాగుంటుందండి. ప్యాంటీ టైప్లో ఉంటుంది ఇవి.
ఇవి చాలా స్మూత్గా ఉంటాయండి డైపర్స్. ఏవో ఇది ఎలాస్టిక్ టైప్లో ఉన్న బేబీకి ఎలాంటి ర్యాషెస్ అనేవి కూడా రావు. ఎలాస్టిక్ బేబీకి ఎలాంటి డిస్కంఫర్ట్ కూడా కలిగించదండి. బేబీకి బాగా సెట్ అవుతుంది ఇది. సో నేనైతే మా బేబీకి ఇది వాడుతున్నానండి. ఎవరికైనా అవసరం అయితే ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే అండి, ఇవే నా బేబీ కోసం వాడే ప్రోడక్ట్స్ అండి. మీలో కొంతమంది అనుకోవచ్చు బేబీ కోసం ఎన్ని ప్రోడక్ట్స్ అవసరమా అని. నన్ను అడిగితే అవసరమే అండి. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చాక డాక్టర్ దగ్గరికి పరిగెత్తే బదులు ముందుగానే మనము దానికి ఆ ప్రాబ్లం రానికుండా చూసుకోవడం మంచిది, మెయిన్గా బేబీ విషయంలో అయితే. ఎందుకంటే తనకి ఏ ప్రాబ్లం ఉన్నా మనతో చెప్పలేడు, మనమే ఐడెంటిఫై చేయాల్సి వస్తుంది. అది లేట్గా చేసాము అనుకోండి, దానివల్ల మనమే కొంచెం బేబీ ఇబ్బంది పడతారు, మనం కూడా కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఇంకా ఇవే కాకుండా కొన్ని ఎమర్జెన్సీ మెడిసిన్స్ కూడా ఉంటాయండి బేబీస్కి. అవి అందరికీ తెలిసిండొచ్చు, కానీ నాకైతే ఫస్ట్ మల్టీవిటమిన్ డ్రాప్స్ ఇచ్చారండి బేబీకి, అవి మాత్రమే వాడుతూ ఉన్నాను. తర్వాత ఒకసారి చెకప్కి వెళ్తే బేబీని తీసుకొని ఇప్పుడు డాక్టరు ఇంకొన్ని ఎమర్జెన్సీ మెడిసిన్స్ అన్నీ ఇచ్చారండి. వాటి వల్ల ఏమంటే ఎప్పుడైనా బేబీకి వ్యాక్సిన్ వేసినప్పుడు సడన్గా ఫీవర్ వచ్చినా వెంటనే అటు ఇటు హడావిడిగా పరిగెత్తే పని లేకుండా పారాసెటమాల్ ఇంకా కొన్ని డ్రాప్స్ అనేవి ఇచ్చారండి. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈ బేబీ ప్రోడక్ట్స్ అన్ని ఆర్గనైజ్డ్గా పెట్టుకునేటందుకు నేను డీమార్ట్ నుంచి ఇలా స్టోరేజ్ కంటైనర్స్ తెచ్చుకున్నాను. ఈ స్టోరేజ్ కంటైనర్స్ ఏమంటే ఎక్కువ ప్రోడక్ట్స్ అనేవి దీంట్లో పడతాయి. అది కాక ఇది కాస్ట్ తక్కువగా వచ్చాయండి. ఇది టూ సెవెంటీ రూపీస్కి అలా వచ్చేసాయి. నేను ఒక టూ ప్రోడక్ట్స్ టూ బాక్సెస్ తెప్పించాను. దాంట్లో ఒక బాక్స్లో వచ్చేసి ఇలా డైలీ బేబీకి వాడే ప్రోడక్ట్స్ పెట్టాను. ఇంకో బాక్స్లో వచ్చేసి మామూలుగా బట్టలు లాంటివి పెట్టాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ పూలు ఉన్నాయండి చెట్లు, ఆ పూలు కోసి కట్టాము. ఇంకా టీ తాగేసాక మార్నింగ్ మీకు చూపించాను కదండి శనగలు, అవి నానేస్తున్నారు అమ్మ. ఇంకా వాటిని ఈవినింగ్ స్నాక్ కింద తిందామనేసి ఇంకా అమ్మ దాన్ని ఉడకబెడుతున్నారు. ఇంకా ఈవినింగ్ స్నాక్ మా ఇంట్లో ఇవే అండి. ఈ శనగలు టేస్ట్ వేరేగా ఏం లేవు, కానీ నార్మల్ శనగలు లాగే ఉన్నాయి. కలర్ మాత్రం గ్రీన్గా ఉన్నాయి, కానీ టేస్ట్ మాత్రం బాగుంది. అంతే అండి ఈ రోజుటి వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.